ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ తెచ్చుకుంటున్నారో, ఇక కొత్తగా పెన్షన్ల అప్లికేషన్ చేసుకున్న వారికి కూడా మరో గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ తెచ్చుకుంటున్నారో, కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ అధికారంలో రాకముందు రెండు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఇచ్చే నాలుగు వేల రూపాయల పెన్షన్ను ఆరు వేల రూపాయలకు పెంచుతామని చెప్పడం, చాలా మంది ఆసరా పెన్షన్లు పెరుగుతాయని చెప్పి ఆ ఎదురు చూశారన్నమాట. ఎట్టకేలకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం అయితే జరిగింది. ఇప్పుడు తెలంగాణలో ఈ రెండు నెలల కాంచి మనకు ఆసరా పెన్షన్లు అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగా ఇచ్చిందో అవే అయితే అమలు చేస్తున్నారు పాత పద్ధతిలో. ఇంకా ఎవరైనా సరే ఆసరా పెన్షన్లు కనుక తెచ్చుకోకపోతే పట్టణాల్లో అయితే ఖాతాలు వేస్తున్నారు, ఇక గ్రామాల్లో అయితే పోస్ట్ ఆఫీస్, పోస్ట్ మ్యాన్ అయితే అందిస్తున్నారు. కాబట్టి చక్కగా నాలుగు రూపాయలు కనుక చిల్లర తీసుకోపోయినట్లయితే ఇదైతే రెండు వేల ఇరవై రూపాయలు, నాలుగు వేల ఇరవై రూపాయలు వికలాంగులకైతే అందిస్తారు. వెళ్ళి అడగండి, తప్పనిసరిగా తీసుకోవాలని అధికారులు కూడా మరి ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు కూడా వచ్చాయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా ఆసరా పెన్షన్లు, చేయూత పెన్షన్లు అయితే మారబోతున్నాయి. దీనికి ఎటువంటి రూల్స్ అయితే లేవు. ఎందుకంటే ఆసరా పెన్షన్ తెచ్చుకునే వరకు డైరెక్ట్ గా కొత్త పెన్షన్లు వచ్చే టైంకి ఇవి చేయూత పెన్షన్లుగా మారబోతున్నాయి. ఇక కొత్త పెన్షన్లు వచ్చినట్లయితే అవి ఎప్పుడు వస్తాయి ఏందని చూసుకున్నట్లయితే బడ్జెట్ అనేది దాదాపు మార్చిలో లెక్కలు అయితే ఉండబోతున్నాయి. బడ్జెట్ ప్రవేశపెడతారు కాబట్టి మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్చిలో మనకు కొత్త పెన్షన్లు ఉండే అవకాశాలు అయితే ఉన్నట్లు వార్తలు అయితే వస్తున్నాయండి. విశ్వసనీయ సమాచారం ఇది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి అప్డేట్. వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. Thanks for watching.